chiru vyaparulu ఆర్థికంగా చితికిపోతున్నారు. రోజు వారి వ్యాపారం సాగక వారందరి బతుకులు భారంగా మారిపోయాయి. ఫలితంగా వ్యాపారం కోసం చేసిన అప్పులు తీర్చలేక ఇబ్బందులు పడుతున్నామని chiru vyaparulu వాపోతున్నారు. వారి కష్టాలు వైకే టీవీతో చెప్పుకుని వాపోయారు. రోజంతా కష్టపడితే వచ్చేది రెండు వందలు మూడు వందల రూపాయలు మాత్రమేనని చిత్తూరు జిల్లా కర్ణాటక బోర్డ్ బోర్డర్లోని నాలుగు రోడ్ల కూడాలిలో chiru vyaparulu చేసుకుంటున్నంత వారంతా చెబుతున్నారు. తమ ఆదాయం కుటుంబ పోషణకు కూడా కష్టమవుతుంది అని చెప్తున్నారు. చిరు వ్యాపారాలకు ప్రభుత్వ సహకారం అందిస్తే తమకు అన్ని విధాలా బాగుంటుంది అని అంటున్నారు.
నమస్కారం, welcome to Y K T V. నేను మీ శివకుమార్. చూసుకున్నట్లయితే ఈ రోజు మనము చిత్తూరు జిల్లాలో ఉన్నాం. సో ఇక్కడ chiru vyaparulu అంటే రోజువారీగా ఈ కూరగాయలు అమ్ముకునే వారు వారి జీవన శైలి ఏ విధంగా ఉంటుంది, వారి కూరగాయలు అమ్మితే ఇక్కడ వారికి ఎటువంటి వారి కుటుంబ పోషణకు ఉపయోగపడుతుంది అనే విషయం పైన మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సో దాంట్లో భాగంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి వాళ్ళు రోడ్డు ఏదైతే ఉందో ఫుట్పాత్ పైన కూరగాయలు పెట్టుకుని కూడా ఇక్కడ అమ్ముకుంటున్నారు. మరి రోజువారీగా వారి కూరగాయలు అమ్మితే ఇక్కడ వారికి ఎంత వస్తుంది, అదే విధంగా వారి కూర కూరగాయలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఈ కూరగాయని ఎవరు తీసుకెళ్తారని చెప్పేసి మనం వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవ్వ, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి పెట్టుకున్నారు షాప్? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టుకున్నారు?
ఐదేళ్ళు నుంచి.
ఐదేళ్ళ నుంచి. ఐదేళ్ళ నుంచి ఈ పూల వ్యాపారమే చేస్తున్నావా? అంటే ఎట్లా ఉంటుంది అవ్వ రోజువారీ ఇక్కడ వ్యాపారం మీకు?
ఒకనాడు ఉంటుంది, ఒకనాడు ఉండదు.
అంటే ఒక రోజు జరిగితే ఒక రోజు జరగదు. అంటే ఒక రోజు జరిగింది అనుకో, మీరు ఎంత సంపాదిస్తారు ఒక రోజుకి ఇక్కడ?
ఇన్నూరు మున్నూరు అంటే కూలి.
ఇన్నూరు మున్నూరు. అంటే ఇప్పుడు ఈ పూలంతా మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
పొలం లేకపోతే.
మళ్ళీ నుంచి తెచ్చుకుంటారు, మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు. అంటే మీ మీ దగ్గర కూడా గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు కట్టించుకుంటున్నారా వచ్చేసి?
నా దగ్గర వాళ్ళ దగ్గర.
మీ దగ్గర కట్టించుకోరు.
నేను ఇస్తాను కదా చెప్తే సార్కి సాయం చేస్తాను నమ్ముతారు.
అంటే నువ్వు తెల్లవారి నుంచి నైట్ వరకు ఇక్కడ అమ్ముకుంటా ఉంటావా?
ఉంటాయి.
మా మీరు ఇక్కడ షాప్ ఎప్పటి నుంచి పెట్టుకున్నారు?
సంవత్సరం ఇంకా సార్.
సంవత్సరం నుంచి. అంటే మీరు కూరగాయలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ఇవన్నీ?
పొలం నేరు మార్కెట్
మార్కెట్ నుంచి. అంటే అక్కడ రేట్లు ఎలా ఉంటాయి, మీరు ఇక్కడ రేట్లు ఎట్లా ఇస్తారు?
ఒక్కోనాడు ఒక్కొక్క రేటు సార్. యాభై, అరవై, డెబ్బై. వంకాయలు వచ్చి పదహైదు నూరులు ప్యాకెట్లు, రెండు వేలు కూడా పోతుంది ఒక్కొక్కసారి రేట్లు మార్కెట్లో.
ఓకే, మార్కెట్లో. మీరు ఇక్కడ ఎలా అమ్ముతారు? మీరు
బాడికి ఆటోలు పెట్టుకునేది, వేసుకుని వచ్చేది, అమ్ముకునేది.
అమ్ముకునేది అంటే మీరు ఇక్కడ వడ్ల పెట్టుకుని అమ్ముకుంటారా?
వడ్లు పెట్టుకున్నాము అంతే.
మీకు రోజుకి ఎంత వస్తుందమ్మా డబ్బులు ఇక్కడ?
మన కూలిపాట ఇన్నూరు ముందే ఒక్కోనాడు వస్తుంది, ఒక్కోనాడు రాదు, అంతే.
అంటే తెచ్చిన కూరగాయలు
అవి వాడిపోతే వేస్తే
వాడిపోతే ఎత్తి పారేస్తారు. మీరు గవర్నమెంట్కి ఏదైనా ట్యాక్స్ ఏదైనా కడుతున్నారమ్మా ఇక్కడ?
కట్టమంటున్నారు. మొన్న కూడా వచ్చినారు, కడతాం సార్, లేదు ఇప్పుడు అని చెప్తున్నాం అంతే. మీరు ఇంకా
ఓకే. అంటే ఇక్కడ ఎప్పటి నుంచి కూరగాయల వ్యాపారం చేస్తారు? కొంచెం తెల్లవారు నుంచి,
తెల్లారిపోయింది, పదకొండు అయిపోతుంది సార్.
పదకొండు నుంచి నైట్.
నైట్
ఇక్కడ ఎవరు కొంటారమ్మా కూరగాయలు మీ దగ్గరికి వచ్చి?
ఇక్కడ పక్క ఊరోళ్ళు అక్కడ గవర్నమెంట్ కి పనులకు వచ్చినారు వాళ్ళు కొంతమంది. ఎవరో వచ్చేవాళ్ళు అవసరం ఉండే వాళ్ళు వస్తారు, మాడి సంతకు పోతారు, సంతలకు పోస్తారు, లేని వాళ్ళు వస్తారు అంతే.
మా గవర్నమెంట్ అందరికీ అన్ని పథకాలు ఇస్తా ఉంది కదా, అంటే మీ చిరు వ్యాపారాలు కూడా ఏదైనా పథకం ఇస్తే బాగుంటుంది అనుకోవచ్చా?
బాగా బాగుంటుంది సార్. ఇప్పుడు ఉండేదానికే బతికేకే దాన్ని కట్టమన్నా దీన్ని కట్టమన్నా అని చెప్తారు. ఇంకేం చేసేది మేము? ఎట్లా బతకల్లా అది.
మా మీరు షాప్ ఎప్పటి నుంచి పెట్టుకున్నారు ఇక్కడ?
లాక్డౌన్ ఎన్ని సంవత్సరాలు
లాక్ ఏడు సంవత్సరాల నుంచి పెట్టుకున్నారమ్మా. అంటే మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఇవంతా మెటీరియల్ అంతా?
పలమనేరు
మార్కెట్ నుంచి. ఎలా ఉందమ్మా ఇక్కడ మీకు రోజువారీగా?
పర్వాలేదు సార్, బాగా చేస్తాము.
బాగా జరుగుతా ఉంది. ఆ అంటే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పూలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ పూలు ఇవన్నీ మీరు ఆ మార్కెట్ నుంచి తెచ్చుకుంటారా లేకపోతే మీరు ఓన్గా పండించుకుంటారా?
మార్కెట్ నుంచినే తెచ్చుకుంటాము.
మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు. మీకు రోజువారీగా ఇక్కడ కూర్చొని ఇక్కడ అమ్ముకోవడం వల్ల మీకు ఎంత ఎంత వస్తుందమ్మా గిట్టుబాటుగా?
ఒక రెండు వందలు మూడు వందలు ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదు. అట్లా అడ్జస్ట్ అంతే.
రెండు వందలు మూడు వందలు వస్తుంది.
ఒక రోజు ఎండిపోతాయి పూలు కన, ఒక రోజు అయిపోతాయి.
అంటే ఎండిపిండి ఎత్తి పారేస్తారు పారేస్తారు.
పాడేస్తాం అంతే, ఇంకేం చేయలేము కదా. అవే తీసుకోరు. బాగుంటే ఫ్రెష్గా ఉంటేనే కొంటారు జనాలు, లేకపోతే కొనరు.
అన్న ఈ షాప్ మీరు ఎప్పటి నుంచి పెట్టుకున్నారు ఇక్కడ?
మేము ఒక ఎనిమిదేళ్ళ నుంచి అక్కడ దానికి ముందు బ్రిడ్జి పడక ముందు నుంచి ఉన్నాము.
ఎనిమిది సంవత్సరాల నుంచి పెట్టుకున్నారు పెట్టుకున్నారు. అంటే మొత్తం మీ కుటుంబం మొత్తం ఈ వ్యాపారం పైన ఆధారపడి బతుకున్నారు.
ఈ వ్యాపార పైన
ఎలా ఉందన్న ఇక్కడ మీకు వ్యాపారం రోజువారీగా?
పర్లే
అంటే రోజువారీగా మరి ఎంత సంపాదించుకున్నారు ఇక్కడ
రెండు వేలు మూడు వేలు అట్లా పూల వ్యాపారం
పూల వ్యాపారం చేస్తే? మా మామూలు కూరగాయలు అంటా అయితే
అవంతా వేరే వాళ్ళు మనకి అట్లా. మన మాత్రం పూలు ఆకు గింతలు అన్నమాట.
అంటే మాకు మీకు అంతా మార్కెట్ నుంచి తెస్తారా లేకపోతే ఊరికే పండించుకుంటారు? ఏమంతా మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు.
లే అంతా మార్కెట్ నుంచి తెచ్చు.
అంటే దాదాపుగా ఇక్కడ ఎన్ని ఊర్లలో వస్తారు ఇక్కడ వ్యాపారం కొనుక్కోపోవడానికి?
దాదాపు అంటే ఎట్లేదన్నా కూడా పది పదిహేను వేలు.
మనమైతే ఇప్పుడు దాకా ఇక్కడైతే చిరు వ్యాపారులు మా మాటలు మనం విన్నాం. వాళ్ళు రోజువారీ కూడా ఈ కూరగాయలు మార్కెట్ నుంచి తెప్పించుకొని కూడా ఇక్కడ నుంచి అమ్మడం కూడా ఇక్కడ అమ్మతారని చెప్పి మనకు చెప్పడం జరిగింది వాళ్ళ మాటల్లో. ఏదేమైనా కానీ వాళ్ళకి రోజువారీ ఇక్కడ కూరగాయలు అమ్మితే వాళ్ళకి వచ్చే డబ్బులు రెండు వందల నుంచి మూడు వందలు కూడా వస్తుంది చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా సహకరించి అనేక మందికి అనేక పథకాలు పెడుతున్నారు తప్ప మా చిరు వ్యాపారులకి ఏదైనా పథకం పెడితే ఏదైనా పథకం పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళ మాటలో చెప్పడం జరిగింది. మా వైకే టీవీ ఆధ్వర్యంలో చిరు వ్యాపారుల గురించి అయితే ఈ కథనాన్ని మేము తీసుకురావడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళకి సహకరించాలని చెప్పేసి కూడా మా వైకే టీవీ ద్వారా తెలియజేస్తున్నాం. కెమెరామ్యాన్ శ్రీనితో Shivakumar, Y K T V, Chittoor district.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.